Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మరి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. మరి కొంతమంది డబ్బులు ఖాతాలో ఎందుకు జమ చేయలేదు? అలాగే మళ్ళీ వచ్చేసి మనకి ఈ రోజు నుంచి కూడా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఎంతమంది రైతన్నల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. రైతన్నలు రైతు భరోసా గురించి ఎవరికైతే డబ్బులు రాలేదని బాధపడుతున్నారో ఈ రోజు వీడియో కనుక మీరు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, ఏ జిల్లాల వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అన్ని విషయాలు ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో గతంలో చూసుకుంటే మనకైతే 10,000 రూపాయలు అయితే ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏకంగా 15,000 రూపాయలు వస్తుందని చాలామంది మన రైతన్నలు ఆశతో అయితే ఉన్నారండి. కాకపోతే వాళ్ళ ఆశ అనేది నిరాశ అవ్వడం అయితే జరిగింది. ఎకరానికి 15,000 కాస్త 12,000 అయితే చేశారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున. సో అప్పటి నుంచి మన పథకం అయితే ప్రారంభించారు కాబట్టి అది కూడా ఏదైతే వానాకాలం వెళ్ళిపోయిందో దాని తర్వాత యాసంగికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తున్నారంటే ఒక పంటకి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. సో యాసంగికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే 4 ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు అన్ని జిల్లాల వారికైతే పూర్తి స్థాయిలో అయితే రావడం అయితే జరిగింది. 4 ఎకరాల కంటే పై ఉన్న వారికి అయితే ఒక్క రూపాయి కూడా అయితే అస్సలు అయితే రాలేదండి. సో మళ్ళీ మనకైతే నిన్నటి నుంచి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి నిన్నటి నుంచి మన తెలంగాణలో మరొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో నిన్న కూడా మన తెలంగాణలో డబ్బులు అయితే జమ అయినాయి 4, 4.5 ఎకరాలు ఉన్న వారికి. సో ఈ రోజున 5 ఎకరాలు అలాగే 5 ఎకరాల పై ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే విజయవంతంగా వచ్చేసి ఈ నెలలో అయితే పూర్తిగా స్థాయిలో మేము చేస్తామని హామీ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి అన్ని జిల్లాలకైతే ఈ రోజు నుంచి మళ్ళీ ఒక్కసారి ప్రారంభించారు కాబట్టి సో ఈ రోజున మీరు మధ్యాహ్నం తర్వాత ఒకసారి చెక్ చేసి మనకైతే చెప్పండి. దాదాపు అందరికీ డబ్బులు అయితే వచ్చి ఉంటాయండి. ఒకవేళ మీకు మెసేజ్ కనుక రాకపోతే మీరు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుని లేదా మీరు బ్యాంక్ అయితే వెళ్ళి మీరు అయితే అడగండి డబ్బులు వచ్చిందా రాలేదా, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. Jai Hind.